namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. దక్షిణ కాశీగా పేరొందిన పొదిలి నిర్మమహేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి ఏర్పాట్లను పరిశీలించారు దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ పానకాలరావు. ఫిబ్రవరి పదిహేనున శివరాత్రి, పదహారున అంగరంగ వైభోగంగా రథోత్సవం జరపడానికి సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు ఆలయ ఈవో నారాయణ రెడ్డి, చైర్మన్ వెంకటరామయ్య. ఏడవ తేదీ నుండి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయని, భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కల కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు వారు తెలిపారు.
ఓం నమః శివాయ. మన పొదిలిపట్నంలో వేంచేసి ఉన్న శ్రీ నిర్మమహేశ్వర స్వామి దేవస్థానంలో వార్షికంగా జరుగు శివరాత్రి మహోత్సవాలు ప్రారంభమై ఈ ఈ ఏర్పాట్ల గురించి మనం ఈరోజు ఈ దేవస్థానం సందర్శన జరిగింది. దీంట్లో భాగంగా ఈవో గారు కానీ చైర్మన్ గారు కానీ ఈరోజు వాళ్ళుండా చేసే ఏర్పాట్ల గురించి కూడా వివరించారు. దానికి కూడా మేము కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా భక్తులకి మన పదిహేనో తారీఖు జరిగే శివరాత్రికి కానీ పదహారో తారీఖు జరిగే రథోత్సవం కానీ వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి క్యూ లైన్స్ ఏర్పాట్లు కానీ మంచినీరు కానీ ప్రసాదాలు కానీ శానిటేషన్ అన్నిటికీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా తయారు చేసే ఏర్పాటు చేసే విధంగా ఈరోజు మేము కొన్ని సూచనలు, సలహాలు, ఏర్పాట్ల గురించి పర్యవేక్షించడం జరిగింది. దీంట్లో ఈవో గారు, చైర్మన్ గారు చాలా చక్కగా భక్తులకి ఎలాంటి సౌకర్యాలు జరిగితే, ఎలా చేస్తే, ఎలా ఏర్పాట్లు చేస్తే త్వరగా దర్శనం అయింది, ఎలాంటి ఏర్పాట్లు చేస్తే వాళ్ళందరూ కూడా తీర్థప్రసాదాలు అందుతాయి అనే విషయాల్లో వాళ్ళు చాలా క్షుణ్ణంగా వాళ్ళు చెప్పే విషయాలను బట్టి మాకు అర్థమవుతుంది. కాబట్టి ఎలాంటి ఇప్పుడు జరిగే విషయ రేపు పండగ కానీ రథోత్సవానికి కానీ అందరు భక్తులకి సక్రమంగా దర్శనం జరిగేటట్టు, త్వరగా దర్శనం జరిగేటట్టు, తీర్థప్రసాదాలు అందేటట్లు, మంచినీరు వసతి కానీ శానిటేషన్ వసతి కానీ అన్నీ జరిగేటట్టు ఏర్పాట్లు చేసి సక్రమమైన దర్శనం చేపిస్తామని చెప్పి నేను మొదలు తెలియజేస్తున్నాను.
ఓం నమః శివాయ.
Thank you.